సినన్నా.
మదనపల్లిలో నిన్న నిన్న రాత్రి చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఏడు సంవత్సరాల మైనర్ బాలికని ఒక ఆగంతకుడు అతి దారుణంగా లైంగికంగా వేధించి వాటర్ డ్రమ్లో ముంచి చంప హత్య చేయడం జరిగింది.
కింద పెట్టు, మొహం కనపడదా? డౌన్ చేయి నువ్వే. నైన్ టీవీ నైన్ కొంచెం డౌన్ చేయి.
ఇప్పుడే అది మన యొక్క పోస్ట్ మార్టం ఇంక్వెస్ట్ రిపోర్ట్లో ఇవన్నీ కూడా ప్రిలిమినరీ ఒపీనియన్ మనకు రావడం జరిగింది. ఈ ఎవరైతే ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో అతని కోసం అయితే ప్రస్తుతం గాలింపు జరుగుతుంది. ఖచ్చితంగా పట్టుకొని అతి కఠినాతి కఠినంగా కోర్టు ద్వారా అతను శిక్షించే విధంగా కూడా దర్యాప్తులో మొత్తం ఎటువంటి లోపాలు లేకుండా కఠిన కఠినాతి కఠినంగా అతనికి శిక్ష పడే విధంగా మేము ఒక చర్యలు తీసుకుంటాం.
సార్, ఎన్ని టీంలు ఎన్ని టీంలు sir?
Sir, cause of death sir?
Cause of death drowning అండి.
నీళ్ళలో ముంచడమేనా సార్?
సార్ అందులో
ఏమన్నా ఇంకేమీ అత్యాచారం
ఆ నీళ్ళలో వాటర్ డ్రమ్లో ముంచి చంప
అత్య.
కానీ చేశారు?
అత్యాచారం చేశారండి. అత్యాచారం జరిగింది, నీటిలో ముంచి చంపేయటం చంపడం
సార్
గొంతు కోసాడని ఒక ప్రచారం జరిగింది.
అవన్నీ లేవండి. నీటిలో మునిగి నీటి వాటర్ డ్రమ్లో ముంచి చంపేశారు.
సార్ క్లూ టీమ్స్లో ఏమైనా దొరికినాయా సార్?
నిందితుడి త- తల్లి ప్రమేయం ఎంతవరకు ఉంది సార్ ఇట్లా ఆ టైంలో?
అది ఇంకా జరిగితే అండి అసలు సిచ్యువేషన్ మనం మార్నింగ్ నుంచి కూడా ఈ కమోషన్ అడ్రస్ చేయడంలోనే మనం అంతా సమయం అంతా వెచ్చించాల్సి వచ్చింది. అసలు ఏం జరిగింది, ఏమేం జరిగాయి, అసలు ఏంటి అనేది ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మొత్తం అంతా తీసి ఈ ఇన్వెస్టిగేషన్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది మేము తయారు చేసుకుంటాం.
సార్ అట్లా పోక్సో యాక్ట్ అట్లా three not two section
ఆ POCSO act attract అవుతుందండి. అదే three not two old I P C అయితే three not two three seventy six POCSO act కూడా అట్రాక్ట్ అవుతుంది.
okay sir.
సార్, గతంలో ఇతని పైన ఏమైనా కేసులు ఉన్నాయి సార్ ఇట్లా మహిళల పట్ల?
ఒక్క కేసు ఒకటి త్రీ ట్వంటీ ఫోర్ కేసు ఉంటే లోక్ అదాలత్లో అది కాంప్రమైజ్ అయిందంటండి రీసెంట్గా. తర్వాత ఆ వీధిలో కూడా ఇప్పుడుకున్న మనకున్న సమాచారం ప్రకారం కూడా ఇతను తాగి అందరితో కూడా అసభ్యంగా ప్రవర్తించడం, ఇతనికి అందరూ భయపడి దూరంగా ఉండటం అనేది ఒక అయితే వినికిడి అయితే ఉంది.
సార్, ఇంకోటి గంజాయి బాగా ఎక్కువగా తీసుకొని ఇట్లా ఎక్కువ అలవాట్లు ఉన్నాయి, అతనే సప్లై చేస్తారు.
అవన్నీ మనకి ఇంకా సబ్సిక్వెంట్ ఇన్వెస్టిగేషన్లో మనకి అన్నీ తెలుస్తాయండి.
సార్ స్పాట్లో ఏమైనా క్లూస్ దొరికాయా సార్?
స్పాట్ క్లూస్ ఏముంటాయండి ఇప్పుడు అసలు మనకి క్లూ బాడీ ఇంక్వెస్ట్ అయితే చేసామండి. మళ్ళీ ఇంకోసారి మొత్తం ఆ ఇల్లంతా సోదా చేసి అన్నీ చేసి ఇంకేమన్నా ఎవిడెన్సెస్ ఫర్దర్ ఏమైనా ఉంటే కూడా ఇంకో రెండో రౌండ్ చేయాల్సి ఉంటుంది. రేపు మార్నింగ్ సిక్స్ తర్వాత చేస్తాం.
Thank you sir.
Thank you sir.
నమస్తే.
చిన్నారి రిషిక.